కోటి ప్రత్యంగిర మహాయాగం. కుర్తాళం పీఠాధిపతులు జగద్గురువు శ్రీ సిద్ధేశ్వరానంద భారతి మహాస్వామి వారి ఎనభై ఎనిమిదవ అవతరణోత్సవం సందర్భంగా భారతదేశంలో ప్రప్రథమంగా నూట ఎనిమిది హోమగుండాలతో కోటి ప్రత్యంగిర మహాయాగం జనవరి ఇరవై ఒకటి నుండి ఇరవై ఎనిమిది వరకు. వేదిక ఎన్టీఆర్ స్టేడియం, ఇందిరా పార్క్, హైదరాబాద్. ప్రతిరోజు సాయంత్రం వివిధ దేవతల కళ్యాణాలు, లలిత, విష్ణు సౌందర్యలహరి పారాయణాలు, జగద్గురు శ్రీ స్వామివారి అనుగ్రహ భాషణం. సాయంత్రం కార్యక్రమాల్లో పాల్గొన్న మొదటి పదివేల మందికి వివిధ దేవతల యంత్రం, రూపు, రుద్రాక్ష ఉచిత ప్రసాదం. ఈ మహాయాగంలో భక్తులు స్వయంగా చేసుకునే అవకాశం కొరకు సంప్రదించండి nine triple zero three seven one seven zero six, nine triple zero three seven one eight zero six.
Vishnudas Srikanth గారు ఏబీ సిక్స్ ఛానల్ ద్వారా ఎన్నో విషయాలు మన కమ్యూనిటీకి సంబంధించి ఆయన చేస్తున్న కృషి వెలకట్టలేనిది. ఏబీ సిక్స్ ఛానల్కు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe to A B six channel.
నమస్తే. sankranti వచ్చేసింది. sankranti సంబరాలు కూడా మొదలవుతున్నాయి. sankranti సంబరాలు అంటే ఒక ఉభయ గోదావరి జిల్లాలో మాత్రమే కనిపిస్తాయి, ఇంకెక్కడా కనిపించవు, చిన్న చిన్నగా మాత్రమే ఉంటాయి అంటారు. కానీ వైజాగ్లో వైజాగ్ నగరాన్ని ఒక కుగ్రామం చేయబోతున్నారు sankranti సంబరాల కోసం ప్రత్యేకంగా. ఇది ఎందుకు చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు, ఎలాంటి కార్యక్రమాలు నిర్వహించబోతున్నారు అనే దానిపైన ప్రగతి సేన, sankranti సంబరాల కమిటీలు, వీటన్నిటికీ గౌరవాధ్యక్షులుగా gvl narasimha Rao గారు, రాజ్యసభ సభ్యులు gvl narasimha Rao గారిని ఎన్నుకున్నారు.
ముందుగా మీకు ఏబిఎస్ సిక్స్ ప్రేక్షకులందరికీ నమస్కారం. sankranti అందరికీ తెలిసినట్లుగానే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి జరుపుకునేటువంటి ఒక అతిపెద్ద పండుగ.
ప్రముఖ నిర్మాణ సంస్థ ప్రణీత్ గ్రూప్ వారి ప్రతిష్టాత్మక నిర్మాణాలలో సకల సౌకర్యాల అందమైన ఫ్లాట్స్ అండ్ విల్లాస్ మీరు చేసే గృహప్రవేశానికై ఎదురుచూస్తున్నాయి. బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్ అరవై లక్షల నుండి మూడు కోట్ల వరకు విలువగల మీరు మెచ్చే బ్యూటిఫుల్ ఫ్లాట్స్ అండ్ విల్లాస్ మీ సొంతింటి కలను నిజం చెయ్యడానికి సిద్ధంగా ఉన్నాయి. Praneeth Pranav, Ixora, Hyder Nagar, J N T U, Jaitra, Miyapur, Solitaire, Bachupally, Daffodils, Mallampet, Grove Park, Gagillapur. ఆధునికత నాణ్యతల మేలు సమ్మేళనం, తరాలు గుర్తుంచుకునే నమ్మకానికి ప్రతిరూపం ప్రణీత్ గ్రూప్. మరింకెందుకు ఆలస్యం? Eight zero triple nine seven two nine seven two నంబర్కి కాల్ చేయండి. Praneeth group, trust inbuilt.
విశేషంగా తెలుగు రాష్ట్రాల కల్చర్కి, మన సంస్కృతికి అద్దం పట్టేటువంటి ఒక పండుగ. ఇందులో జనరల్గా హైదరాబాద్, విశాఖ నగరం లాంటివి కూడా దాదాపుగా ఆ సమయంలో ఖాళీ అయిపోతాయి. అందరూ సొంత ఊర్ల బాట బట్టి గ్రామ వాతావరణంలో జరుపుకునేటువంటి అత్యద్భుతమైనటువంటి ఒక మన వారసత్వ సంపద. దాన్ని విశాఖపట్నంలో ఈరోజు ఉన్నటువంటి యువతకి, పిల్లలకి, అలాగే గ్రామాలకు వెళ్ళలేని వారికి ఆ sankranti సంబరాలు ఇక్కడే జరుపుకునే విధంగా గ్రామ వాతావరణాన్ని సృష్టించి ఒక ఎగ్జిబిషన్ లాగా ఏర్పాటు చేయాలని, ఒక సంతలాగా, ఒక విలేజ్ లాగా నిర్మాణం చేయాలన్నటువంటి ఒక ఆలోచన చేయటం జరిగింది. sankranti ప్రాధాన్యత ఏమిటి, గ్రామాలకు వెళ్ళిన వాళ్ళు ఏం చేస్తారు, ఎటువంటి ఆహ్లాద పరిస్థితులు, ఎటువంటి సంప్రదాయ సంప్రదాయాలు పాటిస్తారు, అన్నీ కూడా చర్చించి వివిధ కమిటీలని నియమించి ఆ కమిటీల ద్వారా అన్ని అంశాలని క్రోడీకరించి రానున్న వారం పది రోజుల్లో ఈ తయారీ ఈ ఇది చేయాలి. ప్రగతి అంటే కేవలం డెవలప్ అభివృద్ధి మాత్రమే కాదు, సంప్రదాయాలు అలాగే భాష కాపాడుకోవటం కూడా. కనుక దానిలో ఒక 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 గొప్ప ప్రయత్నం చేయాలని ఆలోచన కలగటం, దాని ఇవాళ దాని కార్యరూపం దాల్చడం జరుగుతోంది.
ఇందులో విష సంస్కృతి, యాంత్రిక జీవనం ఈ రెండుతో మన సంస్కృతి పోతున్న తరుణంలో ఒక కుగ్రామాన్ని ఏర్పాటు చేసి ఈ మహానగరంలో యువతి యువకులకు ఒక మార్గదర్శనం చేయబోతున్నారు కదా, ఎలాంటి కార్య యువతి యువకులకు ఎలాంటి కార్యక్రమాలు చేయబోతున్నారు?
సైమాక్స్ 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 రుచికి శుచికి మారుపేరుగా సాంప్రదాయ వంటకాలకు కావలసిన మసాలాలు, పౌడర్లతో మీ ముందుకు వచ్చింది సైమాక్స్ ఫుడ్స్. తెలంగాణ రాష్ట్రాల్లోని భోజన ప్రియుల నుంచి వస్తున్న ఆదరణతో రిటైల్ మరియు ఆన్లైన్ తో పాటు ఇప్పుడు అమెజాన్ లో కూడా లభిస్తున్నాయి. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల్లో డిస్ట్రిబ్యూటర్స్, రిటైల్ షాప్స్ కోసం వెంటనే nine eight double six seven zero three two five zero కి కాల్ చేయండి.
గ్రామంలో ఏ రకంగా హరిదాసులు కానివ్వండి, మరి రంగుల పోటీలు, ముగ్గుల పోటీల నిర్వహణ కానివ్వండి, అవన్నీ నిర్వహించి అక్కడ కూడా ఈ విలేజ్లో కూడా ఇటువంటి పోటీలు నిర్వహించి మరి ఔత్సాహికుల్ని, దానిలో విన్నర్స్ని ఏ రకంగా ఫెలిసిటేట్ చేయాలి, ఏ రకమైనటువంటి కొన్ని పూజా పఠనం లాంటి కార్యక్రమాలు ఏమన్నా పెడితే బాగుంటుందా, అలాగే భోగి మంటలు, అలాగే భోగి పళ్ళు, ఈ రకమైనటువంటి సంప్రదాయాలు పూర్తిగా లిస్టు వేసుకొని కోలాటం, మరి కొంతమంది అయితే కోడి పందాలు లాంటివి కూడా చేస్తే బాగుంటుంది. అంటే ఎటువంటి హింసకి తావివ్వకుండా సాధారణమైనటువంటి చేస్తే బాగుంటుందని సూచన చేయటం జరిగింది. ఇటువంటివన్నీ క్రోడీకరించి ఒక కమిటీ ద్వారా గ్రామీణ వాతావరణం అంటే మనకి ఏదైతే పచ్చని పొలాలు, పెంకుటిల్లు లేదా గడ్డి వాములు ఇవన్నీ ఎట్లా కనిపిస్తాయో అటువంటి భోగి మంటలు, చెరుకుతో తోటలు, ఇవన్నీ అటువంటి వాతావరణం సృష్టించి చేయాలి అనే ఒక ఆలోచన మరి క్రియేటివ్ రూపం ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాం. ఈ సంక్రాంతికి ప్రత్యేకంగా మరి గ్రామాలకు వెళ్లకుండా విశాఖపట్నం మహానగరంలోనే ఆ గ్రామీణ వాతావరణంలో sankranti పండుగని అబ్బురంగా జరుపుకునే విధంగా మేము చేసే ప్రయత్నం ఖచ్చితంగా మీ అందరికీ మీ అందరి మన్ననలు పొందుతుందని, ఆ ప్రత్యేక ఏర్పాట్లని sankranti సంబరాల్లో పూర్తిగా భాగస్వాములై మీరందరూ కూడా ఈ ఆనందాన్ని మాతో పంచుకోవాలని, తప్పనిసరిగా అందరూ ఈ సమ ఈ వేడుకల్లో పాల్గొనాలని, అలాగే ముగ్గుల పోటీల వంటివి ఇతర పోటీలు ఏవి నిర్వహించినా దానిలో అందరూ కూడా విస్తృతంగా పాల్గొనాలని, దీన్ని ఒక విశాఖపట్నంలో ఈ పండుగని గతంలో ఎన్నడూ జరుపుకోని విధంగా ఒక ఒక అద్భుత ప్రక్రియలాగా జరిగిందని ప్రతి ఒక్కరికి ఒక మంచి అనుభూతిని కలిగించాలి అన్నటువంటి ఆలోచనతో చేస్తున్న ఈ ప్రక్రియలో మీరందరూ దీన్ని వీక్షించాలని, ఈ సంబరాల్లో పాల్గొనాలని, తద్వారా ఆత్మీయతా భావం ఇంకా పెరగాలని కోరుకుంటూ రండి. పెద్ద సంఖ్యలో ఈ sankranti సంబరాలని విశాఖపట్నంలో జరుపుకుంటున్నటువంటి ఈ సంబరాలని వచ్చి వీక్షించండి, వచ్చి దీనిలో భాగస్వాములు కండి. sankranti కేవలం గ్రామాల్లోనే కాదు, మహానగరంలో కూడా అదే విధంగా మనం జరుపుకునే విధంగా మీరందరూ దీనికి రావాలని, మీరందరూ వస్తారని ఆశిస్తూ నమస్కారం. gvl narasimha rao.
సరికొత్త ఆత్మీయ బంధాలను కలుపుతూ విశ్వ సంస్కృతిని పారదోలాలంటే మన సంస్కృతి కాపాడుకోవాలంటున్నారు gvl గారు. సరికొత్త కాన్సెప్ట్తో ముందుకొచ్చి మహానగరాన్ని కుగ్రామం చేసి కొత్త బంధాలను కలుపుతూ సరికొత్త వారితో అందరితో కలిపి అన్ని రకాల కార్యక్రమాలు, అంటే పల్లెల్లో ఎలా జరుగుతాయో అలాంటి కార్యక్రమాలను నిర్వహించాలని తలపెట్టిన ఈ కార్యక్రమం విజయవంతం కావాలని కోరుకుంటూ మన బాధ్యతగా మనం అందరం తరలివద్దాం, ఈ కార్యక్రమాల్లో పాల్గొందాం, sankranti సంబరాలు చేసుకుందాం. కెమెరామెన్ చందుతో విశ్వనాథ్ శ్రీకాంత్, వైజాగ్ నుంచి.